Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. వీడియో చివరి దాకా చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్దాం. ఇది చూస్తున్నది ట్రంపెట్ వైన్. ఇదివరకు షార్ట్ వీడియో పెట్టానన్నమాట. అయితే చూస్తున్నారా పెట్ట ఎలా మకరందాన్ని ఎలా తీసుకుంటుందో. అయితే ఇది గుత్తులుగా పూస్తుంది. ఈ వర్షాకాలం చక్కగా వేసుకోవచ్చండి, నాటుకోవచ్చు. ఇది కొమ్మల ద్వారా కూడా బతుకుతుంది. దీనికి సీడ్స్ కూడా తయారవుతాయి. అయితే సీడ్స్ ఒకసారి వచ్చాయండి నాకు. ఇప్పటికి నేను ఇది వేసి తొమ్మిదేళ్ళు అవుతుంది. తొమ్మిదేళ్లలో ఒకసారి కనపడ్డాయి సీడ్స్, ఎక్కువ రాలేదు. అయితే అంట్లు మటుకు చాలా ఉంటాయి. వీటికి అంట్లు ద్వారా పెట్టేసుకోవచ్చు అన్నమాట. అవి ఒక మొక్క వేసామంటే ఒక వంద మొక్కల దాకా తయారవుతుంది. ఇది చాలా తేలిగ్గా పెంచుకోవచ్చు, పైకి ఇలాగ పాకించుకోవచ్చు అన్నమాట. దీనికి పెద్దగా ఎటువంటి పురుగు పట్టదండి, సులభంగా పెంచుకోవచ్చు. ఒక నీరు ఇస్తే చాలు. నేనేమీ ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వలేదు. మొక్క ఇక్కడ వేస్తే ఇక్కడ నుంచి ఇదంతా పాకిందన్నమాట. ఇవి ఇదిగోండి చూడండి, ఈ కనుపులు ఉన్నాయి కదండి, ఇవి వేళ్ళు అన్నమాట. ఈ చూస్తున్నారు కదా, ఇవి వేళ్ళు అన్నమాట. ఇలా తయారవుతాయి. ఈ వేళ్ళు ఇలా తయారయ్యి మొక్క పెరుగుతుందన్నమాట. ఈ ఇక్కడ కట్ చేసేసుకుని మనం నాటుకుంటే కొత్త మొక్కలు వస్తాయి. సులభంగా పెంచుకోవచ్చు. మీరు కూడా గార్డెన్ నర్సరీల్లో కొనుక్కొని పెట్టుకోండి, లేకపోతే ఫ్రెండ్స్ ఇళ్ళల్లో ఉంటే తెచ్చుకొని పాతుకోండి. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. Thank you.